ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఇస్లాం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గమ్యమును అర్ధాంతరముగా విడిచిపోవుట. ఉదాహరణకు ఒక వ్యక్తి స్వామిని అచంచలమైన దీక్షతో దృఢ చిత్తముతో ఒక సంవత్సరం పాటు అంటిపెట్టుకొని ఉండవచ్చును. తరువాత స్వామిని విడిచి వెళ్ళవచ్చును. సాయి, ప్రారంభ దశలోని మానసిక బలహీనతే ఇందుకు కారణము. అతనికి గమ్యం పట్ల అతని మనస్సు సంశయము చే చంచలమై ఉండుటచే దీనికి మూలము. అతను ప్రారంభంలోనే ఏకాగ్ర చిత్తము కలిగి తన గమ్యము పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉన్న అతను అర్ధాంతరముగా విడిచి వెళ్ళడు. ఆ పొరపాటు ఏకాగ్రత లోపించిన సంశయాస్పదమైన చంచలమైన మనసునందున్నది. ఇస్లాం, స్వామి, దయచేసి ఇంకొక ప్రశ్న. గృహమునందలి చీడపురుగుల గురించి. చీమలు, దోమలు, బొద్దింకలతో గృహిణి నిరంతరం యుద్ధము చేస్తూనే ఉంటుంది. ఆమె పోరాడకపోయినా ఈ కీటకములు గృహమును స్వాధీనము చేసుకుంటాయి. సాయి, కీటకములతో ఆ విధముగా వ్యవహరించుటలో తప్పు లేదు. ఇస్లాం, ఈ చిన్న చిన్న ప్రాణులను సంహరించిన స్వామికి వ్యతిరేకముగా పాపకార్యము చేసినట్టుగునని భక్తులు భయపడుతున్నారు. సాయి, గృహమును ఈ ప్రాణుల నుండి ముట్టడి నుండి కాపాడుకున్నట్లు తప్పులేదు. కానీ నీవు నివసించు చోట మాత్రమే, బయట కాదు. ఇస్లాం, స్వామి, చీమల గుంపులో ఒక చీమను చంపినా అది వ్యష్టి జీవనమును సంహరించినట్లా, లేక చీమల గుంపునంతా దేహముగా కలిగిన సమిష్టి జీవం అన్నది కలదా? సాయి, వ్యష్టి జీవమనున్నది లేదు. జీవం ఒకటే. జీవమునను ఎన్నటికీ హాని కలగదు, ఎన్నటికీ అది సంహరింపబడదు. దేహములు అనేకములు, మనసులు మార్పుకు గురియగును, అవి ప్రభావములకు లోను కావచ్చును. జీవం ఒకటే ఉన్నది, అది శాశ్వతమైనది. ఆధ్యాత్మిక జీవన సూత్రము మానవుడు జాగరూకుడై ఉండవలెనని బోధించుతున్నది. జాగ్రత్తగా ప్రారంభించు, జాగ్రత్తగా ముందుకు సాగు, సురక్షితముగా గమ్యము చేరు. సాయిరామ్. అంతకు ముందు ఒక సందర్భంలో స్వామి, స్థిరముగా ఉండు, కృతనిశ్చయుడవై ఉండు, పొరపాటు చేసి తరువాత పశ్చాత్తాపడవద్దు, ముందు ఆలోచించి తరువాత నిర్ణయం తీసుకో, అది తప్పు చేసి తరువాత విచారించుట కంటే ఉత్తమము అని ఒకసారి చెప్పారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.